తెలుగుదేశం నాయకులు బిజెపి నాయకులు జన సైనికులు నాయకులు అదృష్టంగా అదేవిధంగా ఈ రోజు ఈ అభిమానం చూస్తే విజయం ఖాయమని అనుకుంటుంది అలాగే గో ఊరు అభివృద్ధి

스코어 중 있을 때, 일단 만날아. అనువే స్పందన ఇది అనుకోని స్పందన ప్రతి దగ్గర కూడా ఇదే పరిస్థితిలో ఉంది ఇక నామినేషన్ తర్వాత మీరు చూడండి ఎట్లా ఉండదు మన పరిస్థితులు కూడా ఖచ్చితంగా మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి కూర్చోబెట్టేది ఖచ్చితం జరగబోయేది కూడా నేను అట్లే ప్రతి కాన్స్టిట్యు కూడా ఇదే పరిస్థితిలో ఉంది మన జిల్లాలో రాష్ట్రం అంతా కూడా ఇదే పరిస్థితి మనం ఎన్డిఏలో ఉండడం మన అదృష్టం ఈరోజు ఎందుకంటే ఏదున్నా మనకి ఈరోజు ఉండే ఆర్థిక పరిస్థితుల్లో మనకి ఎన్డీఏ ప్రభుత్వం ఉండడం వల్ల ఖచ్చితంగా ఏంటి ఆడ గెలిచేది మనం కూడా భాగస్థలము ఆ కూటమిలో ఉన్నాము కాబట్టి జనసేన బీజేపీ టీడీపీ మూడు కూటమిలో ఉన్నాము కాబట్టి మనకి అభివృద్ధి కూడా ఇబ్బంది లేకుండా పైన ఢిల్లీ ప్రభుత్వం నుంచి కూడా మనకి సహాయం ఉంటుంది అందరికీ కూడా ఇదే మన కోవురు గెలుపు అని అనుకోవచ్చు అందరికి నమస్కారం ఈ నామినేషన్ ప్రక్రియ మొదలైన రోజు మొట్టమొదటి రోజున ప్రశాంత్ రెడ్డి గారు కుటుంబ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది ఈ రోజున ఈ నామినేషన్ కి వేలాది వచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకులకి జనసేన నాయకులకి బిజెపి నాయకులందరూ కూడా పేరు పేరున వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు కూడా ఈ మందితో నామినేషన్ కానీ నామినేషన్ చేస్తున్నారని తెలిసి ఇవాళ ఇంతమంది ఈ ప్రాంతానికి రావడం చూస్తుంటే ఖచ్చితంగా అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు అలానే ముఖ్యమంత్రిగా నారా చంద్రరెడ్డి గారు గెలవబోతున్నారు అనే దాంట్లో ఎటువంటి సందేహం లేనే లేదు ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ప్రజలందరూ ఆదరిస్తారు ఇవాళ నామినేషన్ తో విజయలక్ష్మి అమ్మవారు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారిని వరించిందని చెప్పి ఖచ్చితంగా నేను భావిస్తున్నాను ఖచ్చితంగా రానున్న ఇరవై నాలుగు రోజుల పాటు తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి మన కూటమి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో ఎప్పుడు కూడా గతంలో రానంత మెజార్టీతో గెలిపించాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటూ ఈ రోజు పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ నుంచి ఇక్కడ ఉండే ప్రజలు నిజంగా విశాంత్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా అలాగనే బేమిరెడ్డికర్ రెడ్డి గారు అదృష్టం అలాగనే ఈరోజు నిరాడంబరంగా నిరాడంబరంగా వచ్చి నామినేషన్ వేయాలనుకుంటున్నాం అయితే దానికి పడిన దరిద్రం ఈ రోజు నుంచి పోతుందనిగా తెలియచేస్తున్నాం తెలుగుదేశం పార్టీ అలాగనే కూటమి అందరం కలిసి ఈ నాలుగు రోజులు అహర్నిశలు కష్టపడాల్సిన అవసరం ఉంది ప్రజల దగ్గర పోయి వాళ్ళ ప్రేమని మనం సంపాదించాల్సిన అవసరం ఉంది ఏదేమైనా కానీ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవ్వడం ఖాయం ఇక్కడ రెడ్డి గారు ప్రశాంత్ రెడ్డి గారు ఎమ్మెల్యే కావడం రెడ్డి అని ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడానికి పూజా కార్యక్రమం నిర్వహించుకొని నేరుగా ఎన్నికల అధికారి దగ్గర వచ్చి ఈరోజు ఏమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు నామినేషన్ కోవూరులో లో ఈ రోజు దాఖలు చేస్తున్నారన్న వార్త నియోజకవర్గం అంతా కూడా తెలిసి తండోపతండాలుగా తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ జనసేన కార్యకర్తలందరూ కూడా పిలుపు ఇవ్వకపోయినప్పటికీ పెద్ద ఎత్తున ప్రజలు కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం చూస్తుంటే ఖచ్చితంగా కోవూరు నియోజకవర్గంలో మనం ఎవరం కూడా ఊహించినంత మెజారిటీ మొట్టమొదటి మహిళగా కోవూరు నియోజకవర్గ ప్రాంత ప్రజలందరూ కూడా ఎన్నుకోబోతున్నారు అనే చెప్పేదానికి ఇది ఒక స్పష్టమైన సంకేతం అని నేను ఇస్తా కూడా ఎన్డీఏ ప్రపంచం నడుస్తా ఉంది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గా దాదాపు నాలుగు సీట్లు ఎన్డీఏ ప్రభుత్వానికి తథ్యమని చెప్పి సర్వేలన్నీ కూడా తేటతాళం చేస్తున్నాయి ఆంధ్రప్రదేశ్ దాకా వచ్చిన సర్వేలన్నీ కూడా తేడా చేసినాయి కాబట్టి కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఈ ఇద్దరి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలో నడవబోతా ఉంది దాంట్లో భాగంగా మనం నెల్లూరు జిల్లాలో ఉండే అందరు ఎమ్మెల్యే కూడా దానికి మొట్టమొదటి ఈ నామినేషన్ దాఖల కార్యక్రమంలో ప్రజలు పాల్గొనడాన్ని బట్టి ఈ ఖచ్చితంగా నెల్లూరులో కూడా గెలవబోతున్నాం ఏవిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారిని సైకిల్ గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీతో కోవూరు ప్రజలు గెలిపించుకోవాలని చెప్పి ఏవిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా సైకిల్ గుర్తు మీద ఓటేసి ఎంపీగా గెలిపించుకోవాలని చెప్పి ఆ ఇద్దరు దంపతులతో సారథ్యం లో ఎరుగనటువంటి అభివృద్ధి పార్టీని మనం ముందుకు తీసుకోబోదామని తెలియజేస్తూ మన గోవూరు నియోజకవర్గం ఇటీవల కాలంలో ఎక్కడ కూడా అభివృద్ధికి నోచుకోలేదు గోవూరు ప్రాంతం నుంచి అనేకమైన సమస్యలు ఉన్నాయి ఈ సమస్యలన్నీ పరిష్కరించడానికి వాళ్ళిద్దరు కూడా మన మధ్యలో ఉండి గోవూరు సమస్యలను పరిష్కరిస్తారనే నమ్మకం మనందరికి ఉంది గోవూరిని అభివృద్ధి చేసుకుందా వారికి ఆశీర్వదిద్దామని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు అయితే ఈ నామినేషన్ కేవలం ఐదు మంది మాత్రమే పోతామని నాకు యాక్చువల్గా వాళ్ళు ఫోన్ చేసినప్పుడు ఐదు మంది మాత్రం ఇక్కడ అనుకూలిస్తే వేల మంది యాక్చువల్గా ఈరోజు వాళ్ళకి ముఖ్యంగా గెలిచేసినట్టే అత్యధిక మెజారిటీతో మీరు అందరికీ గెలిపించాలి నేను గోవూరు ప్రజలందరికీ నెల్లూరు పార్లమెంట్ ప్రజలందరికీ పోటీ చెప్పేది వారు రాజకీయాలకి డబ్బు సంపాదించుకోవడానికి వల్ల వాళ్ళకి దేశ విదేశాలు అనేక అవమానాలు ఉన్నాయి కేవలం ప్రజల సేవ చేయడానికి వచ్చారు var mı? Eski bir var mı? Bu ఎంతో సేవ చేశారు ఆ పార్టీకి ఎంతో సేవ చేశారు కానీ వాళ్ళకి ఆ రికగ్నైజేషన్ లేదు గౌరవం లేదని తెలుగుదేశం వచ్చారు వివరణ లోవకరణ్ గారు ఫస్ట్ కాంటాక్ట్ చేశారు ఎవరే చెప్పారు నారాయణ చంద్రబాబు నాయుడు పోవాలంటే అపాయింట్మెంట్ అవసరం లేదు అవసరం లే నేరుగా వెళ్ళిపోతావు ఆయన గౌరవిస్తాడు అంతేకాదు నెల్లూరు టౌన్ని నెల్లూరు యాభై నాలుగు డీసీని బ్రహ్మాండంగా డెవలప్ చేశారు నెల్లూరు ప్రజలు బండిలను పెట్టుకుంటున్నారు ఈరోజు ఎక్కడికైనా ప్రమాదం పడుతున్నారు నేను కూడా అదే విధంగా నెల్లూరు పార్లమెంట్ని డెవలప్ చేయాలా అదేవిధంగా మా సత్యమణి ఒక కాన్షియస్ డెవలప్ చేయాలా డబ్బు కాదు డబ్బు పోటీ అవుతుంది అని నాతో చెప్పడం జరిగింది అప్పుడు నేను వారిని చదువుకోన చేస్తే కంటిన్యూ వాళ్ళు యాక్చువల్ గా ఆయన ఎందుకంటే ఆయన ఆయన డెవలప్ చేయాలా ప్రజల గుండెల్లో ఉండాలని వచ్చారు నేను అందరినీ ఒకటే చెప్తున్నాను మీరు అత్యధిక మెజారిటీతో భీమరెడ్డి ప్రభాస్ గారు ఎంపీ గారు కోవ్వురు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా భీమిరెడ్డి ప్రసాద్ గెలిపించు ఖచ్చితంగా కోవూరు కోవూరు కాన్స్టివెన్సీని రాష్ట్రంలో నెంబర్ వన్ కాన్స్టివన్సీ ఆ చేస్తుంది నమ్మకం నాకుంది ఇక్కడ

జరిగిన ప్రచారంలో ప్రతి ఒక్కరు కూడా శ్వేత జరిగింది చాక్లెట్ తో ఘనంగా సత్కరించడం జరిగింది ఆల్రెడీ ప్రజలు కూడా ఫిక్స్ అయిపోయి ఉన్నారు ప్రజలందరూ కూడా ఈరోజు ఫిక్స్ అయిపోయి ఉన్నారు వెనతులు వెలుగు వస్తున్నాయి మేడం గారికి ఎప్పుడు కూడా అధికార పార్టీ ఎమ్మెల్యేలు వినతలు ప్రచారానికి వెళ్తే వస్తుంది చాలా గొప్ప ఉంది మాకు చెప్పుకోవడానికి అలాగే మెడూరు మండలానికి వెళ్ళాము రాత్రి పది గారికి ప్రచారం ముగిలి కూడా బయట కాసుకుని పరిగెత్తారు మేడం కోసం ఎప్పుడూ గెలిచేసారు దయచేసి కోర్ చేస్తారు ప్రజలారా యువకులరా నాయకులు మన ఏదో సంపాదించుకోవడానికి రాలేదు గౌరవ ఏమి ఏమీ మిగలలేదు ల్యాండ్ మైన్ ఏమి ఏమీ మిగలలేదు కానీ ఇటువంటి గొప్ప వ్యక్తులు ఇస్తున్న మన నియోజకవర్గం ఉద్యోగాలు రావాలి అంటే ఒక రాజకీయాల మీద పడాలి దయచేసి ఇటువంటి వాళ్ళని ఎనకుండి నడిపించాల్సిన బాధ్యత యువకుల మీద ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు అభిమానులారా మీరందరూ కూడా విశ్రాంతత తీసుకోకుండా ప్రశాంతంగా ప్రశాంతంగా గెలవాలి అంటే అవిశ్రాంతంగా పనిచేయాలని చెప్పి పార్టీ తెలియజేసుకుంటాం సెలవు తీసుకున్నాం జై హింద్ ಮೇಡಮ್ <middar> ಪ್ರಣಾಮ್ <middar> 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 <middar>